అక్క, ఏంది పీతలు చాలా రేటు తగ్గినాయి అంట పీతలు.
కా చెల్లి, రొయ్యలు బాగా రేటు తగ్గినాయి అంటగా.
పీతల పులుసు వండుకుంటే ఎంత బాగుండిద్దో తెలుసా? పీతల పులుసు చాలా బాగుండిద్ది. ఏంది
మొన్న కప్పల కూర కూడా ఉంది అక్క, బాగుందన్నారు మా ఆయన.
కప్పల కూర వండితే కాళ్ళు పడిపోతాయి చెల్లి.
ఎవరు చెప్పారు? కండ చూడు ఏ రకంగా వచ్చిందో, కప్ప తింటేనే ఇంత కండ వచ్చింది.
నీకు కప్ప తింటేనే ఇంతకండ వచ్చిందా?
అవును,
అమ్మో నాయన, మా ఆయనకి బక్కగా ఉన్నాడు.
కప్పను పెట్టక్క.
కప్ప కూర వండుతాను ఒకరోజు, నాకు కప్పలు తెచ్చిస్తావా?
కప్పలేంటి, కాలుజేరులు కూడా ఉన్నాయి. అవి తింటే ఇంకా విషం విషం ఎక్కితే ఇంకా బలం వచ్చింది.
అమ్మో, కాలుజర్లు మాకొద్దు కానీ కప్పలే తెచ్చి బలం వచ్చింది అంటున్నావుగా.
మరి బాగా రేట్లో ఉన్నాయి కప్పలేం తింటావు?
ఉంటే ఉండేలే, ఎంత రేట్ ఏంటి?
ఈ రెండు వేల ఎనిమిది వందలు చెబుతున్నారు. కప్పలేమో తక్కువ రేట్లో ఉన్నాయి అనుకున్నా.
రెండు రూపాయలు అనుకున్నా కదా.
అబ్బో, సౌగ్గే ఉండదు. ఎన్ని కప్పల గుంటలు తిరగాలి.
రెండు రూపాయలకైతే తీసుకుంటానబ్బా, మేము లేని వాళ్ళము.
మరి దాని జబ్బే రాదు నీకు అంత చవకగా.
ఏంది కప్ప జబ్బ అంతలా ఉండిద్దా?
మరి మరి బురదలో దిగాలా, బురదలో పట్టుకు రావాలా, దా ఎంత బాధలు పడాలి పడి తెస్తారనుకుంటున్నా.
సరేలేబ్బా, రెండున్నర ఇస్తాను, రెండున్నర రూపాయి ఇస్తాను. మా ఆయన బక్కగా ఉన్నాడు, పెడతాను.
చిన్న కప్ప కూడా రాదు.
వస్తే ఇవ్వు, లేకపోతే లేదు. మా ఇంటి పక్కన అమ్మాయి తెచ్చింది అర్ధ రూపాయికే రెండు కేజీలు తెచ్చింది. ఆమె చేత తెప్పించుకుంటాలే, నువ్వేం తేవద్దు మాకు.
వాళ్ళు తెస్తారులే, మేము తెచ్చుకున్నాము, చాలా బాగుంది.
మా ఆయన్ని అడిగి చెప్తాలే అక్క, మా ఆయన్ని అడిగి చెప్తాలే. మా ఆయన ఏదో రెండు కేజీలు అర్ధ రూపాయికి ఇప్పిస్తానన్నాడు. తెస్తే మేమిద్దరం తింటాం, కండలు పెంచుకుంటాం. నీకు లాగానే మేము కండలు పెంచుకుంటాం.
మొన్న కాల్జేరు కూర కూడా వండా, చాలా బాగుంది అన్నాడు.
మీ కాల్చేరు కూరలు మాకొద్దమ్మా, మేము కప్ప కూరే తింటాము.
అదైతే అదైతే చాలా బాగుంటుందంట. మా ఆయన రోజు అసలు ఎంత బాగా తింటాడో కాల్జేరుల కూరలు.
అందరికీ అందరికీ అర్ధ రూపాయికే ఇప్పిస్తానమ్మా నేను కప్పలనైతే. కప్ప కూర బాగా రుచిగా ఉంటుంది, బాగా కండొస్తుందంట. రెండు వేల ఐదు వందలు చెప్తోంది ఈవిడ.
మరి కప్పను పట్టాలంటే అంత అంత కష్టం నీకేం తెలుసు?
కాదు, రెండున్నరే కప్ప వచ్చి, కప్ప కేజీ వచ్చి రెండున్నరే. నువ్వు రెండు వేలు చెప్తున్నావు, మాకొద్దులే అమ్మా.
పట్టాలంటే అంత కష్టమో తెలుసా? అది ఎన్నిసార్లు ఎగిరిద్ది, దాన్ని పట్టాలంటే చాలా బా బాధలమ్మా.
ఎన్ని బాధలు పడినా అవన్నీ నాకెందుకు. రెండున్నరకి ఇస్తే తీసుకొని రా, తీసుకుంటా రెండు కేజీలు.
రెండు కేజీలు ఏం అవసరం లేదు, ఒక కేజీ తెచ్చి పెడతాను. ఒక వెయ్యి రూపాయలన్నా ఇస్తే మా ఆయనకి చెప్పి తెప్పిస్తా కప్పలు.
వద్దు వద్దు అమ్మా, మాకు రెండు కేజీలు అయితే రెండున్నర రూపాయి చొప్పున తీసుకుంటాను. జనానికి వండి పెట్టాలి. రెండు కేజీలు అయితే కానీ జనానికి సరిపోదు.
ఏ కాడికి మా దగ్గర కూర పెట్టించుకొని తింటమే కానీ నువ్వు మటుకి వండి నాకు పెట్టవా?
నేను వండనమ్మా, నేను వండింది జనానికి పంచిపెట్టాలి.
సరేలే అమ్మా, అట్టయితే చెబుతాలే, ఒక ఐదు వందలు ఇస్తాను వందలు అని చెబుతాలే.
పదహారు రూపాయలు వేసిస్తే ఎన్ని కేజీలైనా తీసుకుంటా.
మొన్న ఒకళ్ళు ఎలికలు తీసుకొచ్చి ఇచ్చారు. ఆ ఎలికలు తీసుకొచ్చినా అసలు ఆ ఎలికల కూర భలే బాగుంటుందండి. ఏం బాగుంది?
ఎలి ఎలికల కూర బాగా గుజ్జు గుజ్జుగా పులుసెట్టుకుంటే, బాగా గుజ్జు గుజ్జుగా కొట్టుకుంటే కొట్టుకొని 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 తింటే బాగుంటుంది ఎలికల కూర. నీకేం తెలుసు? నేను అందరికీ పెడుతున్నా, పదిహేను రూపాయలు చొప్పున అమ్ముతున్నా తెలుసా?
అబ్బే, పందికొక్కుల కూర కూడా తిన్నాం మేము.
పందికొక్కు బాగా బలిసింది నీకులాగా.
మరి మాకులాగా బలవాలంటే నువ్వు కూడా పందికొక్కు కూర తిను.
నేను తిననమ్మా, అందరికీ వండి పెడతాను. పదిహేను రూపాయలు, పది రూపాయలకి పదిహేను రూపాయలకే పెట్టేస్తున్నాను నేను. నువ్వు చాలా రేటు చెప్తున్నావు, అంత రేటు నేను ఆడ తీసుకునేది?
సరేలే, మా రేటు మేము చెప్పుకున్నాము, మరి తిను నువ్వు కూడా.
మా ఆయనకి చెప్తాను, చీరలు కట్టలంటే తోవుకొస్తాడు, వండి జనానికి పులుసు వండి పెడతా.
మా ఆయన నీకు.